వెళ్దాం. బేబిడ్డలారా, ఒక చిన్న వచనం చూపిస్తాను. దేనికైనా అతిశయపడొద్దు. మనం అతిశయపడ్డామంటే స్టాండ్ అవ్వలేం, నిలబడలేం. ఆ వచనం చూపించి ముందుకెళ్దాం. కనుక ఎంతోమంది కాలరాలు ఎగరేసిన వారు హిమాహిమీలు చప్పగా నేలకు కూలిపోయినారు. నేల మట్టెట్లా ఉండిద్దో వాళ్ళకు చూపించాడు. నెబుకద్నెజరు కన్నా గొప్పవాళ్ళు ఎవరు కూడా లేరు. ఆ దినాలలో నెబుకద్నెజరుకి ఏం తినిపించాడు దేవుడు? అటు తినిపిస్తాడా అండి? అదేంటండి, ప్రేమ కలిగిన వాడు కదా అంటే, అవును, తాను మనిషి అనే సంగతి ఎరగకపోతే ఏం చూపించాల్సి వస్తుంది? నేల మట్టి కూడా చూపిస్తుంది. మనం మనుషులం, సామాన్యులం, దేనిని బట్టి అతిశయపడవద్దు. ఎంత మంచి ధన్యత. ఒక వచనం చూపిద్దాం అన్నాను కదా, అది చూస్తే మనం ఒకటి పరిగెత్తుదాం. ఇంకా చూడండి, దేవుని గ్రంథమైన బైబిల్లోంచి హబక్కూకు రాసిన పుస్తకం, హబక్కూకు రాసిన పుస్తకం, హబక్కూకు మూడో అధ్యాయం, హబక్కూకు మూడో అధ్యాయం మనందరం కలిసి, క్షమించండి, రెండో అధ్యాయం మనందరం కలిసి ఒక వచనం చదువుదాం. రెండో అధ్యాయం, హబక్కూకు రెండో అధ్యాయం ఐదో వచనం. ద్రాక్షరసం మోసకరం. రెండోది, తనను బట్టి అతిశయించువాడు. మళ్ళా చదవండి, తనను బట్టి అతిశయించువాడు ప్రభు ప్రేమ. అందుకనే పౌలు గాని, ఇటుపక్క పాత నిబంధనలో పేతురు యొక్క దావీదు గాని అతిశయపడాలంటే జీవితం వాళ్ళల్లో చారిపోలేదు. అమ్మో, మాదేమి లేదయ్యా, మాదేమి లేదు ప్రభువా, నీ దయ వలన మేము ఇలా ఉన్నామని మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. నూట పదిహేనో కీర్తన మొదటి వచనం. ఇక్కడేమంటాడు పౌలు? ఒకటి కొరింథీ పదిహేను పది, ప్రయాసపడ్డాను, ప్రయాసపడ్డా. ఎంత ప్రయాసపడ్డానంటే అపోస్తలులు నాకంటే ముందుగా ఉన్న వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా కానీ వాళ్ళకంటే ఎక్కువనే కష్టపడ్డా. పేతురు కంటే ఎక్కువ కష్టపడ్డా, యోహాను కంటే ఎక్కువ కష్టపడ్డా, ఆ తర్వాత యాకోబు కంటే ఎక్కువ కష్టపడ్డా. బట్ కష్టపడింది నేను మాత్రం కాదు. ప్రయాసపడ్డాను కానీ ప్రయాసపడినది నేను కాను. అంటే వాళ్ళు ప్రాణాలు పోయే వరకు కూడా అతిశయపడే అంత స్థాయి ఉన్నది వాళ్ళకి. కానీ అతిశయపడ్డాలంటే భయం వేసింది. ఎందుకు? నేను అతిశయపడ్డానంటే నేనేమైపోతాను, నిలబడను అని చెప్పాడు. నిలబడను అంతే. ఇంకా గుంజ అతిశయపడితే నిలబడదు.
అట్లానే క్రైస్తవ జీవితం ఇది. మనం ప్రేమ ద్వారా ఈ స్థితిలో ఉన్నవాళ్ళం, ఆయన దయ వలన ఈ స్థితిలో ఉన్నవాళ్ళం. కనుక ఆయనని బట్టి అతిశయపడదాం, ఆయనని బట్టి గర్విద్దాం, ఆయన్ని బట్టి స్తుతిద్దాం. మళ్ళీ పౌలు అంటాడు, ఇక అతిశయించేవాడు ఎవడైనను కానీ సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించకూడదు. అతిశయించేవాడు ఎవరైనాను క్రీస్తునందు అతిశయపడాలి. ఎందుకంటే ఆయన మనకి పరిశుద్ధత, జ్ఞానము, ప్రేమ, విశ్వాసము, విమోచన కలిగి ఉన్నాము గనక, ఆయన వలన ఈ స్థితిలో ఉన్నాం గనక అతిశయపడితే ఎవరిని బట్టి? ఆయన్ని బట్టి అతిశయపడాలి. ఇది ఒక భాగం. ఇప్పుడు మనం రెండో భాగంకి వెళ్దాం. కనుక ప్రభువా, నేను నీ ప్రేమను కలిగి ఉంటాను, ఆ ప్రేమను ప్రపంచానికి అందిస్తాను, ఆ ప్రేమతోనే ఆయా దేశాలు వెళతాను, ఆయా గ్రామాలు వెళ్తాను, ఆయా ప్రాంతాలు వెళ్తాను, నా భర్తను నేను చూసుకుంటాను, నా భార్యను చూసుకుంటాను, నా బిడ్డలను చూసుకుంటాను, నువ్వే నాకు సాయం చేయి. ఆ ప్రేమ ద్వారా కుటుంబాలు కట్టబడుతున్నాయి, మన సమాజాలు కట్టబడుతున్నాయి. ప్రేమ కలిగి ఉందాం, ప్రార్థన చేద్దాం, దౌర్భాగ్యకరమైన కాలంలో జాగ్రత్త పడదాం.